ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం వృత్తిగా ఎంచుకున్న ఒంగోలు జిల్లా కొయ్యవారిపాలెంకు చెందిన 44 ఏళ్ల పోలేపోగు సిద్దయ్య అనే వ్యక్తి మెట్రో స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలను దొంగతనం చేస్తూ అనుమానాస్పదంగా కనిపించడంతో ఎల్బీనగర్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని పట్టుకుని విచారించగా మొత్తం వివిధ పోలీస్ స్టేషన్లో 16 లక్షల విలువ చేసే 20 బైకులు దొంగతనం చేసినట్లు నేరస్తుడు ఒప్పుకోవటం జరిగింది. ఎల్బీనగర్ పిఎస్లో 5 కేసులు, ఉప్పల్ పిఎస్లో 5 కేసులు, కూకట్పల్లి పిఎస్లో 3 కేసులు, మియాపూర్ పిఎస్లో 2 కేసులు, కేపీహెచ్బీ పిఎస్లో 1 కేసు, గుంటూరు పిఎస్లో 1 కేసు నమోదు అయ్యాయని, దీనిలో 3 కేసులు ఐడెంటిటీ అయ్యాయని డీసీపీ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
ఇటీవల కాలంలో మెట్రో పరిసర ప్రాంతాలలో ఈ ఎల్బీ నగర్ డివిజన్లో తరచుగా ఈ టూ వీలర్ దొంగతనాలు తరచుగా రిపోర్ట్ అవ్వటం, దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏసీపీ ఎల్బీ నగర్ మరియు ఎల్బీ నగర్ ఇన్స్పెక్టర్ ఒక షాడో టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సందీప్ రెడ్డి అండ్ ఆంజనేయులను ఎక్కడైతే మెట్రో పరిసర కేంద్రాలుగా వాటిని మెట్రో కేంద్రాలుగా వారితో నిఘా ఏర్పాటు చేయటం జరిగింది. ఇందులో భాగంగా వీరిద్దరూ ఆ ప్రాంతాలలో గస్తీ నిర్వహిస్తున్న సందర్భంలో ఒక అనుమానాస్పదంగా ఒక సిద్ధయ్య అనే వ్యక్తిని మనము గమనించి అతన్ని తీసుకోవటం జరిగింది కస్టడీలోకి. ఆ సందర్భంలో అతడు తీసుకున్నటువంటి టూ వీలర్ తను తస్కరించినటువంటి టూ వీలర్గా గుర్తించడం జరిగింది. తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అతన్ని తరువుగా ఇంట్రాగేషన్ చేయగా సుమారుగా ఒక 20 బైక్స్ను అతడు ఈ మెట్రో కేంద్రంగానే హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో కేంద్రంగానే ఒక 20 బైక్స్ థెఫ్ట్ చేసినట్టుగా మనకు తెలిసింది. ఈ Siddaiah basically from Koyyagudem, from Ongole, Prakasam district చెందిన వ్యక్తి. అక్కడ నుండి హైదరాబాద్కు రావటం, ఒక బైక్ దొంగతనం చేయటం, మళ్ళీ ఆ బైక్ ద్వారానే సేమ్ ట్రావెల్ చేస్తూ అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఎవరెవరికి అమ్మేయటం, విలేజర్స్లో వాళ్ళు తక్కువ ధరకు కొనుక్కొని ఇతడు ఆ వచ్చినటువంటి డబ్బులను ఆ పత్తాలకు కావచ్చు, గ్యాంబ్లింగ్ ఇట్లాంటి లావిష్గా ఖర్చు పెట్టేసి మళ్ళీ ఒక దొంగతనం చేసుకోవటం ఇతను ఒక హ్యాబిచువల్గా పెట్టుకోవటం జరిగింది. దీని ద్వారా వచ్చే మొత్తం ఒక 20 బైక్స్ను కూడా మనము రికవరీ చేయటం జరిగింది. వీటితో పాటు గతంలో ఇతన్ని పాత నేర చరిత్ర చూసినప్పుడు కూడా గతంలో ఒంగోలు వాళ్ళు కూడా ఒక 15 బైక్స్లో, కడప వాళ్ళు చాలా కేసెస్లో అతడి మీద ఈ బైక్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు మనం గుర్తించడం జరిగింది. వీటన్నిటినీ ఈరోజు రికవరీ చేయటం జరిగింది. దీనిపైన బాగా వర్క్ చేసినటువంటి స్థానిక ఇన్స్పెక్టర్ ఎల్బీ నగర్ ఇన్స్పెక్టర్ అంజిరెడ్డిని, వాళ్ళ డిఐ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ను, అదేవిధంగా డిటెక్టివ్ ఎస్ఐను, వాళ్ళ సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతూ ఉన్నది. ప్రజలందరికీ ఏం రిక్వెస్ట్ ఏమనంటే, మెట్రో ప్రాంతాలలో ఈ బాక్స్, మెట్రో అనే కాదు, ఎక్కడైనా బైక్స్ పార్క్ చేసిన సందర్భంలో ప్రాపర్గా కీ వేసుకోవాలని చెప్పేసి దానిని కొంత ప్రాపర్గా పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఆ టూ వీలర్ అనేది కీస్ అనేది చాలా ఈజీగా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అది త్వరగా దొరికే తస్కరానికి గురయ్యే అవకాశం ఉంటుంది. సో that ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏమనంటే వాళ్ళు జాగ్రత్త పడాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.